బాస్ కంటెస్టెంట్ బుల్లితెర నటుడు amardeep చౌదరి. ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. janakikalaganaledu అనే సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై తన చక్కని నటనతో ప్రేక్షకుల్ని బాగా మైమర్పించారు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 7లో పార్టిసిపేట్ చేసి హౌస్లో ఉన్నంతకాలం చాలా నెగిటివిటీని అయితే ఫేస్ చేశారు. హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మూవీ ఆఫర్స్ని అందుకుంటున్నారు amardeep చౌదరి. క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిన సురేఖ వాణి కూతురు సుప్రీతతో కలిసి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు ఒక మూవీ అయితే రాబోతుంది. అయితే amardeep చౌదరికి పెళ్ళి అయ్యింది. తన భార్య పేరు tejaswini. tejaswini అయితే కన్నడ నటి. కోయిలమ్మ, కీరా ఫన్సియా సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకులకి బాగా సుపరిచితమే. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కన్నడలో అయితే tejaswiniకి. మా అమ్మగారు సీరియల్ ఆఫర్ వచ్చినప్పటికీ నో చెప్పేసింది. ప్రస్తుతం అయితే బుల్లితెరలో ఇప్పటి వరకు ఏ సీరియల్ను కూడా ఒప్పుకోలేదు. amardeep చౌదరికి రవితేజ గారు అంటే చాలా ఇష్టం. రవితేజ గారు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు డబ్బులు కావాలా లేకపోతే రవితేజ గారితో ఆఫర్ కావాలని చెప్తే రవితేజ గారితో ఆఫరే కావాలంటూ amardeep చౌదరి చెప్పాడు. అయితే రవితేజ గారు ఆ రోజు ఛాన్స్ ఇస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారమే రవితేజ గారు amardeep చౌదరికి తన సినిమాలో ఛాన్స్నిచ్చారు. amardeep చౌదరి రవితేజ గారితో బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ finally mass Maharaja, my dreams come true, mass Maharaja love you అన్న, నా దేవుడు నీవేనయ్యా, ఫ్యాన్ బాయ్ మూమెంట్స్ చెప్పలేని మీరంటే ఎంత పిచ్చి నాకు అంటూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం amardeep చౌదరి షేర్ చేసుకున్న ఆ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.